Welcome to Misan Bhakti. మనం రోజువారీ జీవితంలో ఎన్నో సందేహాలను ఎదుర్కొంటూ ఉంటాం. సనాతన ధర్మం, హైందవ ధర్మం ఎప్పుడైనా ఒక్కటే చెప్తుంది, ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనేసి. కానీ మనకి చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా చెయ్యాల్సిన దాన్ని చెయ్యకూడదని చెప్పి, చెయ్యకూడని దాన్ని చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. మరి ఇలాంటి ధర్మ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య శిరోమణి వాస్తు పండిట్ శ్రీ nanaji patnaik గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఇంట్లో దీపారాధన ఎవరు చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, భర్త లేక భార్య?
శివరమ్మ, మనకి శాస్త్రంలో ఏం చెప్పారో అది ప్రామాణికం. మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే పురుషుడే చేయాలని చెప్తుంది. పురుషుడే దీపారాధన చేయాలి, పురుషుడే పూజ చేయాలి ఇంట్లో. స్త్రీ చేయొద్దని చెప్పలేదు ఎక్కడా కూడా, స్త్రీ కూడా చేయొచ్చు, కానీ మొట్టమొదటిగా పురుషుడు చేయాలి అని చెప్పింది. ఎందుకు చెప్పింది అంటే, పురుషుడు ఒక పూజ చేశాడు, లేకపోతే ఒక గోవుకి ఒక బెల్లం ముక్కు అరటికాయ తినిపించాడు, అరటిపండు ఏదో తినిపించాడు, ఒక దానం ఇచ్చాడు, ఒక మంచి పని చేశాడు. దాని ద్వారా వచ్చే పుణ్యము 50% స్త్రీకి వెళ్తుంది ఆటోమేటిక్గా. అర్థమైందమ్మా? అదే స్త్రీ చేసింది అనుకోండి, ఒక పూజో పునస్కారమో ఏదో, లేకపోతే గోవుకు పెట్టడమో, ఒక దానం ఇవ్వడమో, ఎవరికైనా భోజనం పెట్టడం చేసి ఆవిడకే ఉంటుంది, భర్తకి వెళ్ళదు.
ఎందుకని గురువుగారు?
అలా శాస్త్రంలో అలా నియమించబడింది.
ఓకే.
భగవంతుడు అలా క్రియేట్ చేశాడు. మరి స్త్రీ ఏం చేయాలి అంటే, ఇతను పూజ చేయడానికి ఏదైతే మనం సమకూర్చుకుంటాం చూసారా, కుందులు అక్కడ చక్కగా నీట్గా చేసేసి పుష్పాల అలంకరణ చేసి ఇదంతా చేసి పురుషుడికి ఇవ్వాలి, హెల్ప్ చేయాలి. హెల్ప్ చేసి పురుషుడు పూజ చేయాలి. అంతేగాని ఆవిడ అసలు పూజ గదిలోకి రాకుండా అసలు ఏమీ ముట్టుకోకుండా నిన్నే చేయమన్నారు కాబట్టి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అనడం కాదు. ఈవిడేమో అవన్నీ సమకూర్చి ఇవ్వాలి, ఇతనేమో నిష్టగా రోజూ చేయాలి పూజ. అయితే అందులో మొట్టమొదటిగా మీరు దీపారాధన కోసం అని అడిగారు. మనకి శివపురాణము అని ఉంది. శివపురాణంలో దీపారాధన కోసం చెప్పడం జరిగింది. ఏమిటది అంటే, దీపం అసలు ఎందుకు వెలిగిస్తాము? ఒక దీపారాధన చేయడం ద్వారా అనేకమైనటువంటి మనం ఆలోచనతో చేసే దోషాలన్నీ పోతాయి. ఒక డెసిషన్ తీసుకోవాలి, డెసిషన్ తీసుకోవాలంటే మీకు కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది. మనం పూజ గది ఎక్కడ పెడతాం? ఇంట్లో ఈశాన్యంలో పెడతాం. శాస్త్రంలో మనకు చెప్పింది కూడా అక్కడే. చాలామంది ఇవాళ రేపు యూట్యూబ్లో రాంగ్ ఇది ఇస్తున్నారు దానికి, ఈశాన్యంలో పూజ గది ఉండకూడదు, బరువు అని ఎక్కడా చెప్పలేదు. అలా విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఈశాన్యే దేవత గృహ అని చెప్పాడు. విశ్వకర్మ కంటే గొప్ప మనం. ఆయన చెప్పిన దాన్ని అక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు చెప్పడానికి దేవతలకే ఆయన వాస్తు చెప్పే, ఆయన దేవతలకి, మనుషులకు కూడా కాదు. అలాంటి వ్యక్తి ఆయన రాశాడు మన కోసం విశ్వకర్మ ప్రకాశిక అనే ఒక గ్రంథాన్ని. అందులో చాలా స్పష్టంగా ఉంది విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో, ఈశాన్య దేవతా గృహ, ఈశాన్యంలో దేవతా గృహం కట్టుకో, కాకపోతే అక్కడ సిమెంట్తో మెట్లు కట్టకూడదు, చెక్కతో కట్టుకోవచ్చు, మెట్ల రూపంలో పెట్టి ఫోటోలు పెడతాం కదా, ఆ దోషం మాత్రం చేయకూడదు, ఎందుకంటే హైట్ ఉండకూడదు కాబట్టి.
అయితే అక్కడ ఎందుకు అక్కడ కట్టాలి అంటే ఈశాన్యంలో దితి అదితి అనేటువంటి పదం ఉంటుంది. దితి అదితి వాళ్ళు ఎవరంటే కశ్యప ప్రజాపతి యొక్క జీవిత భాగస్వామి వాళ్ళు, భార్యలు దితి అదితి.
వాళ్ళు
వాళ్ళకి దితికేమో రాక్షసులు, అదితికేమో దేవతలు పుట్టారు.
సురులు.
వాళ్ళ పని ఏమిటంటే అమ్మ ఇంట్లో ఆ పదంలో వాళ్ళు ఉంటారమ్మా. యాక్చువల్గా వాళ్ళ పని ఏమిటంటే మనం పూజ గదిలోకి వెళ్ళి ఏం చేస్తాం, స్వామివారికి స్తోత్రాలు చదువుతాం, దీపారాధన చేస్తాం, అగరబత్తులు వెలిగించడము, సాంబ్రాణి ధూపం ఇవ్వడం ఇవన్నీ చేస్తాం, నైవేద్యం పెట్టడం చేస్తుంటాం కదా. ఇవి పెట్టేటప్పుడు మనం ఒక కోరిక కోరుకుంటాం. అక్కడ వెళ్ళి కూర్చొని మనకు సంకల్పం ఏదో ఉంటుంది, స్వామి నాకు ఉన్న హెల్త్ ఇష్యూ క్లియర్ అవ్వాలనో, ఈ ఫైనాన్స్ ఇష్యూ క్లియర్ అవ్వాలనో, లేకపోతే మనం ఏమి చెయ్యాలో అర్థం కాని స్థితిలో ఉంటాం. ఒక్కోసారి ఈ డెసిషన్ అలా తీసుకోవాలో అర్థం కావట్లేదు, అసలు నేను ఈ రెండిట్లో ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు అని కొన్ని సంశయాలతో ఉంటాం మనం.
అవును గురుగారు.
ముఖ్యంగా పూజ గదిలో ఉన్నప్పుడే వాటిని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ పూజ గదిలో ఈ దితి అదితి అనేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏం చేస్తాయంటే మీ ఆలోచనలో ఉండేటువంటి ఆలోచనని ఈశ్వర సంకల్పాన్ని కనెక్ట్ చేస్తాయి అవి. ఇప్పుడు ఈశ్వర సంకల్పం మనం ఆలోచన కనెక్ట్ అయితే మనం ఏం చేస్తాం, కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాం. అర్థమైందా? ఈ కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఎలాగైతే ఈశాన్యంలో దేవతా గృహం ఉండాలో, కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఈశాన్య భాగాన్ని వాస్తుపురుషుడి యొక్క శిరస్సు భాగము అంటారు. శిరస్సు భాగం దగ్గర ఎప్పుడైతే దీపం వెలుగుతుందో అంటే మన మైండ్, మన ఆలోచనలు యాక్టివ్గా ఉంటాయి. అందుకని ఈశాన్యంలో దీపం వెలిగించాలి ఫస్ట్. శివపురాణంలో ఒక దీపం వెలిగించడం ద్వారా మనము ఏవైతే దోషాలు ఉంటాయో మన ఆలోచనలో ఉండే దోషాలు పూర్తిగా పోతాయి. మన డెసిషన్స్లో తీసుకునే దోషాలు కంప్లీట్గా పోతాయి. మనం ఎప్పుడూ కూడా ఏదో మందత్వంగానో లేకపోతే ఒక మాయలో పడిపోకుండా ఈశ్వరుడు కాపాడుతుంటాడట దీపారాధన చేయడం వల్ల. అంటే ఇంట్లో ఈశాన్యంలో దీపారాధన చేయడం వల్ల మనం మందబుద్ధులు అవ్వము, రాంగ్ డెసిషన్స్ తీసుకోము. ఇప్పుడు ఇంటికి హెడ్ ఎవరు? ఆ ఇంట్లో ఉండే పురుషుడు, యజమాని.
యజమాని.
ఇప్పుడు ఎవరు రాంగ్ డెసిషన్స్ తీసుకోకూడదు?
యజమాని.
యజమాని. అప్పుడు ఎవరు పెట్టాలి దీపం? యజమాని, అంతే కదా.
యజమాని.
అందుకని పురుషుడు పెట్టాలి. ఇంకోటి ఏంటంటే దీపం పెట్టడం ద్వారా ఏమో రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఒక వెలుగు కావచ్చు, ఒక జ్ఞానం కావచ్చు వస్తుందని చెప్తుంది శాస్త్రం. ధూపం వేయడం ద్వారా ఐశ్వర్యం వస్తుందని చెప్తుంది ధూపం ద్వారా. నైవేద్యం పెట్టింది స్వీకరించడం ద్వారా మనం తినకూడనివేవో తినడం వల్ల మన బాడీ పాడవుతుంది కదా, శారీరకంగా వచ్చే రుగ్మతలు తగ్గుతాయి. మనసుతో చేసేటువంటి ధ్యానం ద్వారా పూజ గదిలో మానసికంగా చేసినటువంటి తప్పులు ఉంటాయి కొన్ని, మనసులో ఏమన్నా తిట్టుకుంటాం మనం, అదొక దోషం, అదొక పాపకర్మగా వచ్చిందిగా. మానసిక ఇంకా చేసినటువంటి దోషాలన్నీ మనసులో చేసే ధ్యానం ద్వారా పోతుంది. వాక్కుతో చేసేటువంటి స్తోత్రం ద్వారా ఎవరైనా తిట్టాం, కానీ ఈ వాక్కుతో ఇంకో మంచి పని చేస్తున్నాం, భగవత్ స్తోత్రం చేస్తున్నాం, దాని ద్వారా ఏమవుతుంది, వాక్కు సంబంధించిన దోషాలు పోతాయి. శారీరకంగా మనం కష్టపడుతున్నాం, భగవంతుడికి పూజ చేయడానికి లేకపోతే ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేస్తున్నాం, శరీరంతో చేసిన దోషాలు పోతాయి. అంటే ఏంటి, ఉపవాసం ఉంటాం చూసారా, ఉపవాసం ఎందుకు ఉండాలి అంటే శరీరంతో చేసిన దోషాలు పోవడానికి ఉండాలి. అయితే ఉపవాసం అన్ని వేళల్లో కాకుండా కేవలం ఏకాదశి ఖచ్చితంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం. జపాన్లో ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల క్యాన్సర్ రాకుండా ఉండేటువంటి శక్తి ఆ యొక్క బాడీకి వస్తుందట. ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఎందుకు ఇమ్యూనిటీ పెరుగుతుంది అంటే ఆ రోజు చంద్రుడు రవి ఇద్దరు కూడా ఇమ్యూనిటీని పెంచేటువంటి ప్లేసెస్లో ఉంటాయి. జాతక రాసుల్లో ఇమ్యూనిటీని పెంచేటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు మనం తినకుండా ఉంటే మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. అదేంటంటే తినకుండా ఉంటే ఎందుకు పెరుగుతుంది అంటే మనం ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని పొట్టలో వేసినప్పుడు మన బాడీలో ఉండేవి ఏం చేస్తాయంటే ఫస్ట్ పొట్టలో పడిన దాన్ని అరిగించడానికి వెళ్ళిపోతుందట ఫస్ట్. అదేమి లేదనుకోండి అమ్మా, ఆ రోజంతా ఫ్రీగా ఉన్నాం, ఏకాదశి రోజు ఇమ్యూనిటీ పెరిగే గ్రహస్థితి ఉంది. అప్పుడు ఏమవుతుంది, మన బాడీ రిపేర్ చేసుకునే పనిలో ఉంటుంది. క్లాట్స్ ఉన్నాయా, ఏమైనా కొలెస్ట్రాల్ బాగా పెరిగిందా, ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నాయా, అవన్నీ క్లీన్ చేసుకునే పనిలో ఉంటుంది. మనం చూడండి రోజు ఇంట్లో తిరుగుతూనే ఉన్నారు, అబ్బా ఒక్కరోజు ఆగంటారా బయట ఉండండి కాసేపు మొత్తం క్లీన్ చేయాలంటాం. క్లీన్ చేయకపోతే ఇల్లు ఎలా పాడైపోతుందో మన బాడీ పాడైపోతుంది. అందుకని ఈ యొక్క బుద్ధికి, ఆత్మకి, ఈ యొక్క మనసుకి, వాక్కుకి, శరీరానికి అన్నిటికీ కూడా మనం చేసేటువంటి పూజా విధానం, మనం ఒక్కొక్క స్తోత్రం చదివేటప్పుడు నాలిక ఒక్కొక్క దగ్గర టచ్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా కూడా మనకు అనారోగ్య సూచనలు పోవడం, ఆరోగ్యం రావడం, పుణ్యం రావడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా నిక్షిప్తంగా ఎంతో ఇదిగా పెట్టారు మహర్షులు మనకి. అంత గొప్పది మన సనాతన ధర్మం.
ధన్యవాదములు గురువుగారు, ఎంతో చక్కగా వివరించారు దీపారాధన గురించి. అలాగే ఇందులో కూడా వాస్తు వచ్చింది, ఈశాన్య మూల గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదములు.
శ్రీమాత్రే నమః.